ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ మోసం రెడ్డి, జగన్ మోహన్ రెడ్డి కాస్త జగన్ మోసం రెడ్డిగా దేనికి మారిపోయాడో మీ అందరికీ తెలుసు కదండి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా పచ్చి మోసం చేశాడు కాబట్టి జగన్ మోసం రెడ్డి కింద మారిపోయాడు. ఈయన చేతుల్లో మోసపోయినటువంటి వారి జాబితాలో అగ్రభాగాన ఉండేది నిరుద్యోగ యువత. 2019 ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పాడండి? ఒక ఉద్యోగ విప్లవం సృష్టిస్తాడంట, 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు తక్షణమే భర్తీ చేసేస్తారంట, ప్రత్యేక హోదా తీసుకొచ్చేస్తారంట, ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి ఎప్పుడెప్పుడు ఏ ఉద్యోగాలు ఇచ్చేది కూడా ముందే చెప్పేసి ఆ సంవత్సరం మొత్తం ఉద్యోగ ఉత్సవం ఆయన క్రియేట్ చేస్తారంట. కానీ ఏదన్నా ఒకటన్నా సరిగ్గా అమలైందా? అమలు అవ్వలేదు అనటానికి ఇవాళ ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే CMIE నివేదిక, centre for monitoring Indian economy వాళ్ళు నవంబర్ 2022లో దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఏ విధంగా ఉందని ఒక నివేదిక తయారు చేశారు. ఆ నివేదికలో ఉన్నటువంటి ఫిగర్స్ ఒకసారి మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో 9.1%, దేశంలోనే అత్యధికంగా 9.1% అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది. అదే పొరుగునున్నటువంటి కర్ణాటకలో కేవలం 1.8%, కేరళలో 5.9%, మహారాష్ట్రలో 3.5%, ఒడిశాలో చాలా తక్కువగా 1.6%, తమిళనాడులో 3.8%, తెలంగాణలో 6%, ఉత్తరప్రదేశ్లో 4.1%, గుజరాత్లో 2.5%, అదేవిధంగా ఆల్ ఇండియా యావరేజ్ చూసినా కూడా 8%. అంటే పొరుగునున్నటువంటి అనేక రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అత్యధికంగా 9.1%, ఆల్ ఇండియా యావరేజ్ కంటే ఎక్కువ. దీనిని బట్టే రాష్ట్రంలో నిరుద్యోగాన్ని ఏ రకంగా పెంచి పోషిస్తా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. పరిస్థితి 2014-19 మధ్య ఇదే విధంగా ఉందంటే లేదు. 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు అనేక ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేశారు. 2 సార్లు డిఎస్సి కండక్ట్ చేసి 17,591 ఉద్యోగాలు భర్తీ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్లో 2 సార్లు ఎంప్లాయ్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేసి 5,991 ఉద్యోగాలు పోలీస్ శాఖలో భర్తీ చేశారు. ఇంకా అనేక ప్రభుత్వ శాఖల్లో భర్తీ చేశారు. అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్లో ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం మన అసెంబ్లీలో చెప్పింది, క్వశ్చన్ నెంబర్ 11069కి సమాధానంగా ఒక్క ఎంఎస్ఎంఈ అండ్ L&M సెక్టర్లోనే చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య 5,13,351 ఉద్యోగాల్ని కేవలం 2 సెక్టర్లోనే భర్తీ చేశారని జగన్ రెడ్డి సర్కార్ చెప్తుంది. అంతేకాకుండా గతంలో నిరుద్యోగ యువత కోసం ముఖ్యమంత్రి యువనేస్తం పేరుతో ప్రతి నెల 2,000 రూపాయల నిరుద్యోగ భృతి కూడా ఇచ్చేటటువంటి పథకం అమల్లో ఉండేది. కానీ ఇవాళ దాన్ని కూడా రద్దు చేస్తారు. కాబట్టి అన్ని రకాలుగా నిరుద్యోగ యువతని పచ్చి మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ నిరుద్యోగ యువత అంతా కూడా దగాపడినటువంటి పరిస్థితుల్లో IdhemKarmaManaRashtraniki అని చెప్పి వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతూ ఉన్నారు.